నవంబర్ 16వ తారీఖు నుంచి అంటే ఆదివారం, నవంబర్ 22 శనివారం వరకు కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాల్లో అనుకూలత ఉంటుంది, ఏ ఏ విషయాల్లో ప్రతికూలత ఉంటుంది మొదలైన విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి క్రమం క్రమంగా అన్ని రకాల సమస్యల నుంచి ముందుకు రావటం అనేది కనిపిస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు లేవని, ఏదో విధంగా డబ్బు అందుతుందని చెప్పినప్పటికీ కూడా మిగతా విషయాలు అంటే ఇతరులతో సంబంధ బాంధవ్యాలు అవ్వచ్చు, మరి ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, మానసికంగా ఉండే ఒత్తిడి కావచ్చు, ఈ మూడు విషయాల నుంచి కూడా ఈ వారం చక్కటి ఉపశమనం లభించడానికి వీలైన గ్రహస్థితి అనేది వీరికి తోడ్పాటును అందిస్తుంది. అలాగే కొత్త కొత్తవి ఏవైనా సరే ప్రయోజనాత్మకంగా పనులు చేసి 10 మంది మెప్పు పొందడానికి కూడా ఈ వారం అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక జాగ్రత్తగా ఉండవలసింది ఏదైనప్పటికీ కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అంటే గతంలో పీడించేంత ఇబ్బడి ముబ్బడిగా ఆ అనారోగ్య సమస్యలు ఉండవు, కానీ కొద్దిగా చాలా స్వల్పమైన అనారోగ్య సమస్యలు ఈ వారంలో ఉంటాయి. అలాగే ఏవైనా సరే పుణ్యక్షేత్రాలు దర్శించాలన్నా, మరి వినోదాత్మక ప్రదేశాలను సందర్శించాలన్నా కూడా ఈ వారం సాధ్యం అవటం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ వారం ఎక్కువగా మరింత బాగుండడం కోసం ఆంజనేయ స్వామిని పూజించినట్టయితే గనక మరింత మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఏవైనా సరే పెట్టుబడులు పెట్టి నష్టపోవడానికి, లేదా ఎవరికైనా సహాయపడి నష్టపోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తరచూ ఇంట్లో వారి అనారోగ్య పరిస్థితుల వల్ల ఎవరినో ఒకరిని మరి వెంటాడుకుంటూ వెంట తీసుకుంటూ ఆసుపత్రులకు వెళ్ళవలసిన పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మానసికంగా ఎంత ఉత్సాహంగా ఉందామనుకున్నప్పటికీ కూడా లోపల ఏదో తెలియని దిగులు, ఏదో తెలియని బెంగ వెంటాడుతూ ఉండటం అనేది ఈ వారం సహజం. ఇక వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు కలిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే విదేశాలకి వాటికి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతుంది. ఇంట్లో ఎవరైనా సరే కళ్యాణం కోసం వేచి ఉంటే కనుక వారికి సంబంధాలు కొద్దిగా మరి దగ్గర వచ్చి కాలేని పరిస్థితులు కూడా ఎక్కువ ఉంటాయి. కనుక ఈ వారమంతా కూడా వీరు ఉన్నంతలో మంచిని పొందడం కోసం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్టయితే మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అంతా కూడా సానుకూలమైన గోచారం కనిపిస్తోంది. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చాగోష్ఠులు పెరుగుతాయి. ఏదైనప్పటికీ కూడా వృత్తి ఉద్యోగాల్లో మార్పులు ఉన్నప్పటికీ కూడా ఆ మార్పులు మనం స్వాగతించేలాగా ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి, క్రీడా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి మరిన్ని మంచి అవకాశాలు పొందే వారంగా ఈ వారాన్ని చెప్పవచ్చు. అయితే సంతానం ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ఏదైనా సరే దూర ప్రాంతాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక, అంటే పరాయి దేశాలు వెళ్ళడానికైతే కనుక కొద్దిగా దగ్గర దాకా వచ్చి ఏదో రకంగా వాయిదా పట్టము, మరి దానికి సంబంధించిన పాస్పోర్ట్, వీసా ఇలాంటివి ఏమైనా సరే లభించకపోవటం, కొంత ఇబ్బంది పడే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఈ వారం అలాంటి ప్రయత్నాల్లో కొంత అనానుకూల పరిస్థితులు కలగవచ్చు. ఇక ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా విఘ్నేశ్వరుని పూజించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ఉంటుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి ఈ వారం అదృష్ట వారంగానే చెప్పవలసి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఏవైతే మనకి ఒక రకమైన మానసిక చింత, భయం ఉన్నాయో వాటిని అధిగమించి మీ యొక్క ప్రతిభా పాటవాలని 10 మంది దృష్టికి ఆకర్షించేలాగా తీసుకురాబడతారు. కొత్త ఉద్యోగాలు కావాలని లేదా ఇంకెక్కడికైనా వెళ్ళి సంపాదించుకోవాలని ఇలా ఎవరైతే ప్రయత్నాల్లో ఉంటారో వారి ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలు ఈ వారం చాలా మిక్కుటంగా కనిపిస్తున్నాయి. ఇక నిరుద్యోగులు కూడా కొంతవరకు ఉద్యోగస్తులు అవడానికి కూడా చాలా పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. సంతానపరంగా వ్యాకులత తగ్గుతుంది. ఇక చిన్న ఇబ్బంది ఏదైనా ఉంటే కనుక ప్రస్తుతం మరి అష్టమ స్థానంలో రాహు వల్ల తరచూ ఈ ఏవైనా సరే ఎలర్జీ, కొంత నడుము నొప్పికి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న అనారోగ్యాలు ఉండొచ్చేమో కానీ మొత్తం మీద చూసినట్టయితే కనుక ఇది సంతృప్తికరమైన వారంగానే చెప్పడానికి ఎక్కువగా ఉంది. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం షేర్ మార్కెట్లు, స్పెక్యులేషన్స్ ఇలాంటి వాటిలో కొంత అదృష్టం పెరగడానికి ఉంది. మానసికంగా, సంతానపరంగా కొంత వ్యాకులత ఉన్నప్పటికీ కూడా మిగతా విషయాల్లో సానుకూలత కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఏమైనా సరే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి కూడా బయటికి రాగలగటం అనేది అయితే ఉంటుంది.
అయితే పార్ట్నర్షిప్ వ్యవహారాలకి ఈ వారం అనుకూలత అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. ఇక ఖర్చులు ఎప్పటిలాగానే యథాప్రకారంగానే ఎంత వచ్చినా కూడా మిగిలిన పరిస్థితి అయితే ఈ వారం కూడా అదే రకంగా కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ఇక సంతానం పేరున ఎవరైనా సరే వ్యాపారాలు చేస్తూ ఉన్నట్టయితే కనుక వారికి ఈ వారం కొంత రాబడి పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారికి అయితే కనుక ఈ వారం కొద్దిగా జాగ్రత్తగానే ఉండవలసిన వారం అని చెప్పాలి. ఇంట్లో ఏవైనా సరే మానసిక ఆందోళన కలిగించే పరిస్థితులు ఉంటాయి. అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా గృహిణులు మరి అగ్ని దగ్గర ఎంతో కొంత శ్రద్ధ వహించటం, అలక్ష్యాన్ని చూపకుండా ఉండటం అనేది అవసరం. ఇక వారసత్వంగా రావాల్సినవి ఏమైనా సరే ఆస్తిపాస్తులు కానీ ఇతరత్ర కానీ ఏవైనా ఉంటే అవి కూడా సకాలంలో వాటికి సంబంధించిన విషయాలు మనకి పురోభివృద్ధిలోకి లేకుండా కొంత ఏడిపించడం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కొత్తగా వివాహం కావాలి అనుకునే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ కన్యారాశిలో జన్మించిన వారికి కొంత వారికి అనుకూలత అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక ఆర్థిక పరమైన చిక్కుల కన్నా కూడా స్వయంకృతంగా చేసుకునే తప్పులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కనుక నిర్లక్ష్య స్వభావాన్ని వీడి లేదా సీరియస్నెస్ అనేది లేకుండా జోవిల్గా ఉండటం అనేది కాకుండా ఎంతో కొంత ఒక పునః సమీక్షతో మీరు కార్యాలను చేపట్టినట్టయితే కనుక మంచి విజయాలు నమోదు చేయడానికి ఉంటుంది. తులారాశి వారికి అయితే కనుక ఈ వారం చాలా సంతృప్తి పడే రాశుల్లో ఈ రాశి కూడా ఒకటిగా చెప్పచ్చు. మానసికంగా అయితేనేమి, శారీరకంగా అయితేనేమి బలం పుంజుకోవటం అనేది కనిపిస్తుంది. వారం ఏదైతే ముగుస్తుందో ఆ ముగిసే క్షణాల నుంచి మరింత అదృష్టం కొనసాగడానికి, ముఖ్యంగా రానున్న 2-3 వారాల్లో మరింత అదృష్టం పెరగడానికి తులారాశి వారికి అవకాశం చేజిక్కుతుంది. బంధుమిత్రాల సహాయ సహకారాలు లభిస్తాయి. ఎప్పుడో మరి ఎక్కడో మరుగున పడిన ఒక వ్యక్తి, స్నేహితుడు సహాయం మీకు ఈ వారం ఒక విస్మయాన్ని కలిగిస్తుంది. ఎప్పటిలాగానే ఏదైనా సరే అనారోగ్యం అనేది ఉంటే అది అజీర్తికి సంబంధించింది ఉంటుంది. అందులో మటుకు పెద్దగా మార్పు ఉండకపోవచ్చు. ఇక మిగతా అన్ని విషయాలు కూడా చాలా అద్భుతమైన విజయాలు చోటు చేసుకునేలాగా ఈ వారం ఉన్నాయి. కనుక మీరు వాయిదా తత్వాన్ని తగ్గించుకుని కార్యోన్ముఖులైతే కనుక కార్య సాఫల్యం అనేది కూడా అలాగే ప్రాప్తించడానికి ఈ వారం ఎక్కువగా కనిపిస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారైతే కనుక ఈ వారం వీరు కొంత జాగ్రత్తగానే ఉండాలి. అవకాశాలు ఏవైనా సరే, అది కుటుంబ సభ్యుల పరంగా ఎలాంటివైనా సరే వస్తున్నట్టే వచ్చి ఏదో రకంగా ఆగిపోవడానికి అవకాశం ఉంది. ధనం సంపాదించడం ఎంత కష్టమో ఆ ధనాన్ని కాపాడుకోవడం కూడా అంతే కష్టం అన్నట్టుగా ఈ వారం కూడా మళ్ళీ మీకు అనుభవంలోకి రావటం అనేది అయితే ఉంటుంది. ఎంతో కొంత తొందరపాటు, ఒక రకమైన తెలియని మూర్ఖత్వం, వీటి వల్ల కూడా ఇతరులతో ఏవైనా సరే తరచూ వాగ్వివాదాలు, ఏ పనైనా సరే ఎంతో కొంత పీడించి పీడించి ముందుకెళ్ళటం అనేది అయితే కనిపిస్తుంది. ఉద్యోగం వస్తుంది అనుకునే లోప మళ్ళీ ఎక్కడో అది చిన్న తప్పుజం జరిగి మళ్ళీ కొన్నాళ్ళు ఆగే పరిస్థితి ఉంటుంది. అయితే సంతాన విషయంలో మాత్రం ఎంతో కొంత ఊరట లభించడం అనేది అయితే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. కొత్తగా ఎవరైనా సరే ఏదైనా సరే భూములు కొనటం కానీ ఇల్లులు కొనటం కానీ చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంటే కనుక వాటికి సంబంధించిన అంశాల్లో కూడా పురోభివృద్ధి ఈ వారం అయితే కనుక సాధిస్తారు. అయితే ఈ వారం ప్రత్యేకంగా జాగ్రత్త పడాల్సిందంతా కూడా కుటుంబ సభ్యులతో మన యొక్క సంబంధ బాంధవ్యాలు, అలాగే ఆర్థికంగా మనం ఏదైనా సరే కొత్తగా పెట్టుబడులు పెట్టడం కానీ, ఆర్థికంగా మనం వ్యయం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు అక్కడ ఏంటి అది ఎంతవరకు అవసరం అనేది గుర్తించడం కానీ, ఈ రెండు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక ఎంతో కొంత ఆనందం అనేది మీకు లభిస్తుంది. ఇక ఈ వారం అంతా కూడా మీరు ఎక్కువగా మరి ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరింత మంచి జరగడానికి ఉంటుంది. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి అయితే కనుక ఈ వారం అనుకోని ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఆశ వదిలేసుకుంది కానీ, లేదా ఇప్పటిదాకా మనం ఎంత కష్టం పడినప్పటికీ కూడా దానికి గుర్తింపు గౌరవం లభించకపోవటం కానీ, ఇలాంటి వాటితో మీరు ఏదైనా సరే మానసికంగా నలిగిపోతున్నట్టయితే దానికి ఒక ఉపశమనం లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల మూలకంగా, ఇతరుల సహాయ సహకారాలతో కొన్ని మీకే సొంతమైన విజయాల్ని చవిచూడడానికి కూడా ఈ వారం ఎక్కువగా ఉంది. ఏదైతే అర్ధష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంది కనుక మీరు చేపట్టే పనులు ఒకరోజు అటు ఇటుగా లేదా అవాంతరాలతో అవటం అనేది ఉంటుందేమో తప్ప అయ్యే పనుల్లో తప్పకుండా విజయాన్ని అయితే కనుక చవి చూడగలుగుతారు. ముఖ్యంగా ఇటు పెళ్లి చేసుకుని మరి 10 మంది సంతోషానికి కూడా ఈ వారంలో చాలామంది అంటే ఏదైనా సరే సంబంధాలు నిశ్చయం అవటం కానీ, మరి ఒక్కోసారి పెళ్లిపీటలు అలంకరించడం కానీ, ఇలాంటి మంచి సంఘటనలు కూడా ఈ వారంలో అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక సాధారణ పెళ్లి కన్నా కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అయ్యడానికి మరింత అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూసినప్పుడు ధనుర్రాశి వారికి కూడా విజయవంతమైన వారంగానే ఈ వారాన్ని చెప్పవచ్చు. ఈ వారం వీరు మరింత అభివృద్ధిలోకి రావడం కోసం ఏవైనా సరే చిన్న చిన్న జాతక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టయితే వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల కూడా మంచి జరగడానికి మరింత ఆస్కారం ఉంటుంది. మకర రాశి వారికి అయితే కనుక చేపట్టిన ఏ పనైనప్పటికీ కూడా అది ఎంతో కొంత ఖర్చులకు దారితీసేలాగా కనిపిస్తుంది. తేలిగ్గా అయిపోతుంది అనుకునేది కూడా అది ఏదో విధంగా వ్యయానికి కారకమవటం, ఎంత సంపాదిస్తున్నా కూడా ఏమవుతుందో తెలియని వైచిత్రి, ఇలాంటి సమస్యలతో కొంత ఉక్కిరి బిక్కిరి అవటం అనేది కనిపిస్తుంది. తర్వాత ఉద్యోగస్తులు మరి వారి వారి యొక్క ఉద్యోగాల్లో నిలదొక్కుంటారు. కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, స్వతంత్ర వృత్తుల్లో ఉన్నారో వారికి మాత్రం నిలకడగా అభివృద్ధి లేకపోయే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. వచ్చింది కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఇక గతం తాలూకు ఏమైనా సరే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభించడం అనేది అయితే ఉంటుంది. ఇక అప్పటికప్పుడు జరిగే ప్రమాదాలు, అది వాహన ప్రమాదాలు అవ్వచ్చు, తర్వాత మరి ఏదైనా సరే ఆయుధాల వల్ల చిన్న చిన్న గాయాలు ఎచ్చుకోవచ్చు. ఇలాంటివి మటుకు కొన్ని జరిగే అవకాశాలు మాత్రం ఈ వారంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటి విషయంలో కొంతవరకు శ్రద్ధ తీసుకోవటం అనేది అవసరం. మొత్తం మీద చూసినట్టయితే కనుక మకర రాశి వరకు మరి ఖర్చులు తగ్గించుకునే విషయంలో కొద్దిగా శ్రద్ధ చూపిస్తే మరింత అభివృద్ధి రావడానికి ఉంటుంది. ఇక ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా ఆంజనేయ స్వామిని పూజించినట్టయితే కనుక మరింత మంచి జరగడానికి ఉంటుంది. కుంభరాశి వారికి అయితే కనుక ఈ వారం వీరికి కూడా చాలా అదృష్ట యోగంగానే చెప్పాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇటు రాజ్యస్థానంలో అయితేనేమి, లాభస్థానంలో అయితేనేమి మంచి గ్రహాల కలయిక వల్ల ఎట్టా చూసినప్పటికీ కూడా అటు సంతాన పరంగా అయితేనేమి, భార్యాభర్తల పరంగా అయితేనేమి, వృత్తి వ్యాపారాల రీత్యా అయితేనేమి మానసికంగా ఉపశమనం లభించటం అనేది, ఆనందకరమైన భరోసా రావటం అనేది ఈ వారం వీరికి ఎక్కువగా కనిపిస్తుంది.
కొత్త కొత్త ప్రాజెక్టులు ఏమైనా సరే స్వీకరించాలన్నా, మని నమ్మి ఎవరైనా సరే బాధ్యతలు అప్పచెప్తే వాటిని పూర్తి చేయాలన్నా ఈ వారం మెరుగైన గ్రహస్థితి అనేది మీకు ఎక్కువగా ఉంది. గత కొంతకాలంగా మనకి ఏదైతే ఒక ఏలినాటి శని ఇతరత్ర ఉండే మరి లగ్న రాశి రాహు, వీటి వల్ల మనం మానసికంగా ఒక రకమైన అలజడికి లోనవుతున్నాం. మనకు మనం ఏదైతే భరోసా అనుకుంటున్నామో ఆ భరోసా లేదే అని వ్యాకులత చెందుతున్నాం. కానీ ఇప్పుడు అలాంటి విషయాల నుంచి మీకు కొంత ఉపశమనం అనేది ఈ వారం తప్పకుండా లభిస్తుంది. ఈ వారం మీకు మరింత అదృష్టం పెరగటం కోసం లక్ష్మీదేవిని పూజించినట్టయితే కనుక మరింత మంచి జరుగుతుంది. మీనరాశి వారికి అయితే కనుక వీరికి కూడా ఈ వారం అదృష్ట కాలంగానే చెప్పాలి. వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు ఉండొచ్చు. కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వారికి ఉద్యోగం లభిస్తుంది. పెద్దవారి యొక్క ఆదరణ మీరు పొందుతారు. కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి అందుకు సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక ఈ వారం మీరు శ్రీకారం చుట్టచ్చు. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఏదైనా సరే ఇప్పటిదాకా ఒక ఉద్యోగం లేదే, ఉద్యోగం రావటం లేదే అనే ఒక బాధ పీడిస్తున్నట్టయితే కనుక దానికి జవాబు ఈ వారం లభించడానికి ఉంది. భార్యాభర్తల మధ్య విభేదాలు ఏదైనా ఉంటే అవి కూడా సమసిపోయి పరస్పరం సహకరించుకుంటూ కార్యాలను ముందుకు తీసుకెళ్ళగలిగే వారంగా ఈ వారాన్ని చెప్పవచ్చు. సంతాన విషయంలో ఒక ముఖ్యమైన ఊరట మీకు లభించడానికి ఈ వారం దారులు చూపిస్తోంది. మొత్తం మీద ఈ వారం ఎక్కువ రాసుల వారన్నిటికీ కూడా ఎంతో కొంత అదృష్టమే ఎక్కువగా ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి చూపుతోంది. అయితే మీనరాశి వారు ఈ వారం మరింత ముందుకెళ్ళడం కోసం వినాయకుడిని పూజించినట్టయితే కనుక చాలా చక్కటి మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.